హాయ్ ఫ్రెండ్స్, నేను mi john wesly. మీరు చూస్తున్నారు మన వరద కారణంగా మునిగిపోయినటువంటి పొలాలండి. ఇది ఇది పసుపు చేనండి. ఎలా మునిగిపోయిందో చూడండి. ఇలా అనేకమైనటువంటి పొలాలు మునిగిపోయినండి. ఇది వంగ, మీ ఇంకెదర కనబడుతుంది బెండకాయ, ఇంకా అటు ఎదర కనబడుతుంది దొండ తోట, ఇటు పక్కన కనబడుతుంది మొత్తం అరటి తోటలండి. ఇవన్నీ ఈ ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి కానీ అసలు ఎందుకు పనికిరావంట, వేస్ట్ అయిపోయినట్టే పొలాలు మొత్తం. వీటి ఇంకా వాటర్ చూసారు, ఇంకా పొలాల లోపలే ఉంది. ఇది మొక్కజొన్న అండి, స్వీట్ కార్ను, మొక్కజొన్న స్వీట్ కార్ను. దీని దీని లోపల మళ్ళీ పసుపు వేశారు. ఈ చేనులో చూడండి వాటర్ ఇంకా అలాగే ఉండి. ఈ చేనులో ఉన్నటువంటి వేసినటువంటి ప్రతి పంట, ప్రతి ఏవైతే పంటలు వేసారో అన్నీ పోయినట్టేనండి. రైతులకు తీవ్ర నష్టం కలిగిందండి. ఈ వరద వల్ల ఒక్కొక్కరు చేను వేసి ఎకరానికి వచ్చి లక్ష రూపాయలు, రెండు లక్షలు నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారంటండి. ఈ నీరు చూడండి, ఇప్పుడు పొలాల్లో ఉండే వేస్ట్ వాటర్ కొద్దిగా పొలానికి వెళ్తుందండి, నేను నిలబడినటువంటి నీళ్లు. ఇంకా అనేక మంది ఈ పొలాలు వేసినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా నష్టపోయారు. పసుపు చేలు, వంగ తోటలు, కంద తోటలు, మరి కూరగాయ తోటలు. ఇక్కడ ఈ లంకల్లో పండనటువంటి పంటలు అంటూ ఏమి లేవండి, చాలా పంటలు పండుతాయండి. ఒక్కొక్క ఎకరానికి వచ్చి వీళ్ళు పెట్టుబడి కాడ చాలా ఎక్కువ ఉంటుందండి. దీనికి కౌలు కాడ ఎక్కువ ఉంటుంది. కౌలు వచ్చేసి యాభై అరవై వేలు డెబ్బై వేలు కాడ ఉంటుందండి. ఈ పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటల్లో మనం విందాం, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం రండి.
ఇరవై లక్షలు పోయిన వాళ్ళు ఉన్నారు.
ఇరవై లక్షలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారా? ఇరవై లక్షలు వాళ్ళ పరిస్థితి ఇక మామూలుగా ఉండదు అనుకుంటా.
ఇరవై లక్షల పైన కూడా ఉన్నారు.
అయితే చాలా బాధలో ఉంటారు వాళ్ళు.
అదే ఫుల్ మందేసేప్పుడు
ఆ, ఆ,
కాదా? ఇరవై లక్షలు బాధ కాక ఏంటి? మీరేం తింటారు ముందు ఒకసారి బాధేగా.
అదేనా మొత్తం
ఆ.
అయ్యా, మేము ఎగతాళిగా చెప్పేది.
అయిపోయింది, అయిపోయాం
చిన్న
అవునవును.
ఇటు.
పాలు మూడు.
కానీ ఈ వరద వచ్చినాక ఈ మంచి చెడ్డ చంద్రబాబు చూశాడు, పవన్ కళ్యాణ్ చూశాడు.
మీరు విన్నారు కదండి వాళ్ళు చె వాళ్ళు చెప్తున్నటువంటి మాటల్లో. వాళ్ళు ఒక అతను పది లక్షలు నష్టపోయాడంట, ఇంకొక అతను పది లక్షలు నష్టపోయాడంట, ఒక అతను సొంత పొలం పది పది ఎకరాలు వేసాడంట, ఇంకొక అతను కౌలుకి వేసాడంట. చూడండి ప్రతి ఒక్కరు ఎంత నష్టపోయారు. ఆ పసుపు చూడండి, మొక్క చిన్నది, అది నీళ్ళలో మునిగిపోయిందండి. ఇది ఎందుకు పనికిరాదు. ఇది దొండ తోటలండి, చూడండి ఎంత ఎన్ని దొండ తోటలు ఉన్నాయో. ఇవన్నీ వేస్ట్ అయిపోయినట్టేనండి. వాళ్ళు చాలా నష్టపోయారండి, చాలా. వీళ్ళు కోలుకోవడానికి కనీసం ఐదారు సంవత్సరాలైనా పడుతుందంట. ఈ ఇది తిరిగి మళ్ళీ అసలు వ్యవసాయం నమ్ముకుని, భూమిని నమ్ముకుని వీళ్ళు వ్యవసాయం చేశారు. కానీ తీవ్ర నష్టం కలిగిందండి ప్రకృతి వైపరీత్యం వల్ల. అది మరి మనం ఏం చేయలేం. కాకపోతే మన వంతు సహాయం మనం ఎవరైనా సరే అందించే అందిస్తే చాలా మంచిది.